ఆవు కాదు ఆంబోతే, తెనాలి రామకృష్ణ కథ. పెద్దన్నగారు అరుపు విని అందరూ నిశ్చేష్టులయ్యారు. తాతాచాలు వారు నోటమాట రాక మానుమడిపోయారు. అంతలో అంబా అని రంకేస్తూ తోక పైకెత్తి లటుక్కున పేడకడి విసర్జించింది. టపుక్కున పేడముద్ద ఆచార్లు వారి పాదాల మీద పడింది. సరిగ్గా అప్పుడే అప్పన్న క్రిందికి వంగి దాని పృష్ఠభాగాన్ని పరీక్షగా చూస్తూ, అవునండి, ఇది ఆవు కాదు ఆంబోతే సుమండి అన్నాడు నవ్వుతూ. రామకృష్ణుడు ఉలిక్కిపడి, హార్ని వైష్ణవు కాదు శైవుడా అంటూ ఆశ్చర్యపడి, గురుస్వామి, వైష్ణవి ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తా, గోపంచకంతో ప్రత్యక్ష పాదాభిషేకం జరిపిస్తా. ఈలోగా తమరు గురుస్థానంలోంచి లేచారో ఒట్టే, మీ మీద ఒట్టే అని పలికి పదండర్రా పదండి అంటూ ఎలా వచ్చాడో అలా మాంది మార్బలంతో సహా వెళ్ళిపోయాడు రామకృష్ణుడు. పెద్దన్నగారు ఆశ్చర్యపోతూ, వీడి అఘాయిత్యం పాడుగాను, పోతూ పోతూ ఆచార్లు వారి మీదే ఒట్టేసిపోయాడే, ఇంకేం లేస్తాడు అన్నారు తాను లేస్తూ. సూరన్నగారు కూడా లేస్తూ, లేస్తే టపీమని లేచిపోడు, ఒట్టా మజాకా, ఇక ఈయన్ని ఆ రంగనాథుడే కాపాడాలి, పదండి పోదాం అన్నాడు. వాళ్ళ మాటలు విని మాన్మడిపోయారు తాతాచార్యులు వారు. ఇక పెద్దన్న తదితరులందరూ వెళ్ళిపోయారు. ఆచార్యులు వారు ఒట్టుకు భయపడి అలాగే కూర్చుండిపోయారు. పేడకంపు ముక్కులు అదరగొడుతోంది. కాలం గడిచిపోతుంది. రామలింగడు ఎంతకీ రాడు. అసలు వస్తాడా రాడా? రాకపోతే తన గతేమిటి? ఆచార్యులు వారి అవస్థ చూడలేక నే వెళ్ళి ఆ లింగడిగాని వెతికి పట్టుకొస్తా అంటూ బయలుదేరాడు అప్పన్న. అలా వెళ్ళినవాడు మిట్ట మధ్యాహ్నం వేళ చెమటలు కొక్కుతూ తిరిగొచ్చి, లింగణ్ణి వెతికి పట్టుకున్నా, తమరికి సందేశం పట్టుకొచ్చా అన్నాడు నవ్వుతూ. ఆచార్యులు వారు చిరాకు పడుతూ, అదేదో అఘోరించు అన్నారు. అప్పన్న నవ్వుతూ, వినండి మరి అయ్యా గురుస్వామి, వైష్ణవి దొరకలేదు, దాన్ని వెతుక్కుంటూ శైవుడు వెళ్ళిపోయాడు. వైష్ణవి శైవుడు ఏకమై జారుకున్నాక పేరు ప్రతిష్టలైన గుండ్రాయికి గురుపూజ చేస్తే ఏం, చేయకపోతేనేం? అందుకే నా ఒట్టు తీసి కొట్టు మీద పెట్టేస్తున్నా. ఇంకా స్నానాలు ఆడతారో పేడముద్దతో పిడకలు కొట్టుకుంటారో మీ ఇష్టం అని నవ్వాడు అప్పన్న. ఆచార్యులు వారు లబలబలాడుతూ, హార్ని గురుపూజంటూ గోబు వాయించావు కదరా లింగా అనుకున్నాడు ఉక్రోషంగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.